Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరి ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. ఆయన వేరెవ్వరికీ కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేసుకునే పర్మిషన్ ఇవ్వలేదండి. కొంతమంది పేర్లు మార్చి చేంజ్ చేస్తున్నారు. సో మీరు అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి మనోభిరాముడు ముప్పై ఒకటవ భాగం. అభి పర్మిషన్ ఇవ్వడంతో వాళ్ళమ్మ నాన్న బయటికి వెళ్ళి రాకముందే ఫ్రెష్ అవ్వడానికి పొద్దున్నే ఐదింటికే లేవగానే అప్పటికే అభి బెడ్ మీద లేడు. ఓ, ఈ బీస్ట్ ఇంత పొద్దున్నే లేస్తాడా అనుకుని ఫాస్ట్గా రెడీ అయి వెళ్ళిపోయింది మనస్విని. చుట్టూ పంట పొలాల మధ్య నడుచుకుంటూ వెళ్తుంది Vaishu. Green and yellow colour half శారీలో అందంగా రెడీ అయి గట్ల మీద నడుస్తూ ఆలోచిస్తుందామె. ఒకప్పుడు ఇదంతా ఊర్లో వాళ్ళు సాగు చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఇలా ఎండిన బీడులా బోసిగా కనిపిస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది వైశాలికి. అసలు నాన్న అన్నయ్య ఎందుకిలా చేస్తున్నారు? పచ్చటి పొలాలని ఎవరికో ఫ్యాక్టరీ కట్టడానికి ఇచ్చేయడమేంటి? ఛ, వీళ్ళకసలు బుద్ధి లేకుండా పోతుంది. కనీసం వీళ్ళని ఎదిరించే ధైర్యం కూడా ఎవ్వరూ చేయరు. అయినా నా పిచ్చిగాని ఎలా చేస్తారు? ఒకవేళ ఎదిరించి మాట్లాడితే ఇంకేమైనా ఉందా? వాళ్లతో వాళ్ళ కుటుంబం అంతా కాలిదై బూడిదైపోతుంది. వీళ్ళింకా ఎన్ని పాపాలు చేస్తారో ఏంటో అనుకుంటూ పొలం మధ్యలో ఉన్న చింత చెట్టు పక్కనున్న గుడిసె దగ్గరకొచ్చి చుట్టూ చూసి టైం వైపు చూసుకుంటూ అసహనంగా అక్కడే కూర్చుంది వైశాలి. కాసేపటికి లేటైపోతుండటంతో విసుగ్గా అక్కడి నుండి వెళ్లిపోతుంటే ఎవరో తన చెయ్యి పట్టి లోపలికి లాక్కోవడంతో అరవబోయింది కాస్త గట్టిగా నోటి మీద చెయ్యి పెట్టి ఆపేశాడు అతన్ను. నవ్వుతూ అతన్ని గట్టిగా హగ్ చేసుకుని love you Pramod and miss you అంటుంటే నేను కూడా నేను చాలా మిస్ అయ్యాను బంగారం అంటూనే గట్టిగా హగ్ చేసుకున్నాడు ప్రమోద్. నాన్న టిఫిన్ చేద్దురుగాని రండి, అమ్మమ్మ మీకోసమే వెయిట్ చేస్తుందని మను చెప్పడంతో వస్తున్నామమ్మా అంటూ అందరూ వచ్చి కూర్చున్నారు. అదేంటక్కా బావ రాలేదుగా? బావనా? ఆయన వాడికి ఈరోజు ఏదో మీటింగ్ ఉందంటమ్మా, అర్జెంటుగా వెళ్ళాలంట. మీ బావకి ఈరోజు టిఫిన్ వద్దంట, నువ్వు కూర్చుని తిను అని అరుంధతమ్మ చెప్పడంతో, కానీ మీటింగ్కి దీనికి ఏం సంబంధం అమ్మమ్మ? అదంతేనే, ఆయన ఇంట్లో భోంచేయడం తక్కువ అని వాళ్ళ నాన్న వైపు తిరిగి, అంటే నాన్న ఆయనకి పనులెక్కువ కదా, ఇంట్లో ఎప్పుడో కానీ కుదరదు, మ్యాక్సిమం బయటే చేస్తుంటారు. ఇప్పుడు కూడా అర్జెంట్ మీటింగ్ ఉన్నట్లుంది, దానికే వెళ్తున్నారు, మీరు కానివ్వండి. నేనొప్పుకోనక్క, బావొస్తే కానీ నేను తినను అని యశు మొండికేయడంతో, యశు అక్క అంతలా చెప్తుందిగా, సైలెంట్గా తిను అని కోపడింది శారద.
అవును మనవరాలా, మీ బావ ఎప్పుడూ బిజీగా ఉంటాడు, టైం ప్రకారం వాడికి కుదరదు, నువ్వు భోంచేయి అని అరుంధతమ్మ చెప్తుంటే, అలా ఎలా అమ్మమ్మ, ముందంతా వేరు, రాత్రి కూడా నేను బావతో సరిగ్గా మాట్లాడనే లేదు, ఈరోజు ఎలాగైనా బావతో సరదాగా మాట్లాడుతూ ఎంజాయ్ చేయాలని ఫిక్స్ అయ్యా, ఉండు నే వెళ్ళి బావని పిలుచుకొస్తా అంటూ వెనక్కి తిరిగి చూడకుండానే పైకెళుతుంటే, యశు ఆగు వద్దు అని అంటే, అమ్మ నేను కూడా వెళ్తాను, ఆయనకేమైనా కావాలేమో అంటూ మను కూడా వెనకే వెళ్ళింది. దేవుడా, ఈ గండాన్ని ఎలాగైనా గట్టింగించు స్వామి అని అరుంధతమ్మ మనసులోనే దండం పెట్టుకుంటే, మను వెళ్ళేసరికి బావగారు బావగారు అంటూ అభి దగ్గరికి వెళ్ళిపోయింది యశు. డ్రెస్సింగ్ టేబుల్ ముందు నిలబడి టై సెట్ చేసుకుంటున్న అభితో గుడ్ మార్నింగ్ బావగారు అనగానే వెనక పరిగెత్తుకుంటూ వచ్చిన మను డోర్ దగ్గరే ఆగిపోయి కంగారుగా చూస్తుంది. యశు వైపు ఒక సీరియస్ లుక్ ఇచ్చి గుడ్ మార్నింగ్ అని కోటు వేసుకోబోయాడు. వావ్ బావగారు, మీకు రాయల్ బ్లూ ఎంత బాగుందో తెలుసా? Thank you అని డియో స్ప్రే చేసుకుంటుంటే, ఏంటి బావగారు మీకోసం వస్తే అంటి ముట్టనట్టు మాట్లాడుతున్నారు అని క్యూట్గా ఫేస్ పెట్టి అడిగింది యశు. అయ్యో యశు, అది మాడిపోయిన మసాలా దోశ ఫేస్, నువ్వు ఊరికే కదిలించకే అనుకుంటుంది. కానీ లోపలికెళ్లాలంటే భయంగా ఉంది మనుకి. ఏం మాట్లాడాలి అని సీరియస్గా అడిగాడు అభిరామ్. యాక్చువల్గా నాతో ఉంటే ఎవరికీ బోరు కొట్టదు తెలుసా, నేను మీకోసమే పర్టికులర్గా ఇక్కడికి వచ్చాను. యశు వద్దే, ఆ బీస్టుతో కొట్టించుకోకు, నా మాట వినవే అని మనసులోనే అనుకుంటే, ఎందుకు నాకోసం అని అడిగాడు అభిరామ్. ఎందుకేంటి బావగారు, పెళ్లిలో మరదళ్ళు ఎంత సందడి చేస్తారో చెప్పండి. ఫేస్ డల్లుగా పెట్టి, నా బ్యాడ్ లక్, మీ పెళ్ళేమో నాన్న హెల్త్ ఇష్యూస్ వల్ల హడావిడిగా జరిగిపోయింది, అందుకే ఈ వారం రోజులు మీ దగ్గరుండి ఆ ఫీల్ మొత్తం పోగొట్టుకుందామని వచ్చాను అని యశు అమాయకంగా చెప్తుంటే, సీరియస్గా బట్ నాకంత టైం ఉండదు నీతో టైం స్పెండ్ చేయడానికి, ఆ టైం ఏదో మీ అక్కతో స్పెండ్ చేయి అని వెళ్ళిపోతుంటే, మనసుంటే మార్గం ఉంటుంది, ఎంత పెద్ద కంపెనీకి సీఈఓ మీరు, మీ కంపెనీలో మీరు టైం అడ్జస్ట్ చేసుకోలేరా, నా కోసం ప్లీజ్ బావగారు అని తన కడ్డం కట్టుకుని ముద్దుగా అడుగుతుంటే నవ్వొచ్చేసింది అభిరామ్కి. అభి అటువైపు తిరిగి ఉండడం వల్ల తన ఎక్స్ప్రెషన్స్ ఏవి మనుకి కనిపించట్లేదు. అయ్యో, అతన్ని టచ్ చేసి మరీ అడుగుతుంది, పాపం యశు, ఇప్పుడు ఈ మాన్స్టర్ కొడతాడో లేదంటే గట్టిగా గెట్ లాస్ట్ అంటాడో ఏంటో అనుకుంటూ యశు అని వాళ్ళ దగ్గరికి వెళ్ళబోతుంటే ప్లీజ్ బావా అని రిక్వెస్ట్ చేసింది యశు. చిన్నగా నవ్వి సరే అన్నాడు అభిరామ్. సరే అనగానే వెళ్తున్న మను అడుగులు ఆగిపోయాయి. సరేనా అనుకుంటూ షాక్తో చూస్తుంది. నవ్వుతూ thank you బావగారు అంటూ అభిని హక్ చేసుకుంటే మను నోరు తెరుచుకొని చూస్తుండిపోయింది.
అభి మాత్రం ఒక్క క్షణం ఆలోచించినప్పటికీ తను కూడా ఆమె చుట్టూ చేతులేసి గట్టిగా హత్తుకున్నాడు. పదండి, ఇప్పుడు మీరు నాతో పాటు కలిసి టిఫిన్ చేస్తున్నారు. టిఫినా? అది యశు, నేను ఈ ఇంట్లో. అభి గడ్డం పట్టుకుని బతిమాలుతూ, ప్లీజ్ బావగారు నా కోసం అంటే రాత్రి మను మాటలు గుర్తొచ్చి నవ్వి, కొంటెమరదలు కొసిరి కొసిరి వడ్డిస్తానంటే ఎందుకు తినను, ఖచ్చితంగా తింటాను పదా అన్నాడు అభిరామ్. Thank you బావగారు, పదండి పదండి అంటూ చనువుగా తన చెయ్యి పట్టుకుని తీసుకెళ్తుంటే నవ్వుతూ తన కోట్ తీసి పక్కన పెట్టేసి యశుతో నడుస్తున్నాడు అభిరామ్. అభి తింటాననడంతో షాక్తో బిగుసుకుపోయిన మను అభి చెయ్యి పట్టుకుని వస్తున్న యశు, అక్కా చూసావా బావగారిని ఎలా ఒప్పించాను, that is Yashu, నువ్వు కూడా తొందరగా రా టిఫిన్ చేద్దు అని, దా బావా నీకు మళ్ళీ టైం అవుతుంది అంటూనే అభిని లాక్కెళ్ళింది యశు. ఏంటిది నేను చూస్తుంది కలా నిజమా? హిట్లర్ ఇంట్లో భోంచేస్తానన్నాడా? అసలు తను తనేనా లేదంటే అంటూ రూమ్ మొత్తం చూసి ఏ దయ్యమైనా అతనిలో దూరేసిందా అని ఆలోచిస్తుంటే అక్కా ఆ వస్తున్నా అంటూ కిందికి పరిగెట్టింది మను. యశు చేయి పట్టుకుని నవ్వుతూ మాట్లాడుతూ వస్తున్న అభిని చూసిన అరుంధతమ్మకి నోట్లో మాటే రాలేదు. గుడ్ మార్నింగ్ అల్లుడు గారు అంటూ కిషోర్ శారద విష్ చేయగానే వెరీ గుడ్ మార్నింగ్ అంటూ చైర్లో కూర్చోబోయాడు. అమ్మమ్మ చూసావా టిఫిన్ వద్దన్న బావని ఎలా లాక్కొచ్చాను? ఒక్కో మాట పలుకుతూ అభి నువ్వు ఇక్కడ తింటావా? ముభావంగానే తన వైపు చూసి హా అని మాత్రం అన్నాడు అభిరామ్. అదేంటమ్మమ్మా అలా అడుగుతున్నావు? కళ్ళల్లో నీళ్ళొస్తుంటే ఏం లేదమ్మా ఏం లేదు. అంతలో మను కూడా వచ్చి అక్కడే నిలబడింది. అక్కా ఈ రోజు నుండి నేనున్నన్ని రోజులు బావ పనులన్నీ నేనే చేస్తాను, సరేనా, నువ్వు తిను బావా అంటూ సర్వ్ చేస్తుంటే ప్లేట్ వైపు ఒకసారి చూశాడు అభిరామ్. నువ్వు తింటున్న చోట తినడం కూడా మాకిష్టం లేదు అంటే అంత కష్టపడి నా కోసం మానాల్సిన అవసరం లేదు. ఈ క్షణం నుండి నేను ఈ ఇంట్లో మంచి మంచినీళ్లు కూడా తాగను అని ఒకప్పుడు ఎవరితోనో తనన్న మాటలు పదే పదే వినిపిస్తుంటే అరుంధతమ్మ వైపు చూశాడు అభిరామ్. తినమన్నట్టుగా కన్నీళ్లతో చూస్తున్న ఆవిడ వైపు చూస్తుంటే ఏంటి బావా ఆలోచిస్తున్నావు? ఏం లేదు అభి, మా యశు కొంచెం అల్లరెక్కువ, ఏమనుకోకండి అని కిషోర్ గారు నచ్చజెప్తుంటే పర్లేదు మావయ్య అని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుంటూ ఇంతకీ టిఫిన్ ఏంటి? పొంగలి బావా తిను అని ప్లేట్లో సర్వ్ చేసింది యశు. పొంగలా అంటూ ఒక్క క్షణం ఆగాడు అభిరామ్. ఏ బావా నీకు నచ్చదా? అలా ఏం లేదు అంటూ చేయి పెట్టబోతుంటే బావా బావా స్పూన్తో తిను, నాకు చేత్తో తింటం అలవాటు, మనస్ఫూర్తిగా తినాలంటే చేత్తోనే తినాలి అంటూ నోట్లో పెట్టుకోబోయి దాదాపు ఐదేళ్ల తర్వాత ఈ మాన్షన్లో భోంచేస్తుంటే ఏదో తెలియని భావోద్వేగం కలుగుతుంది అభిరామ్కి. అదేమీ కనపడనివ్వకుండా నవ్వుతూ కిషోర్ వాళ్ళతో మాట్లాడుతున్నాడు.
మను అభివైపు కొరకొరా చూస్తూ, దొంగ మొహమోడు, దుర్మార్గుడు, దుష్టుడు, నిజంగానే పెద్ద బీస్ట్, ఛీ, ఇంతకు మించి నాకు తిట్లు కూడా రావట్లేదు. నేను అన్ని బయట నుండి తెచ్చి కష్టపడి గ్రీన్ టీ చేస్తే నన్ను కొట్టి పంపించాడు. ఇప్పుడేమో ఇదొచ్చి పిలవగానే ఊపుకుంటూ వచ్చేశాడు. తిననన్నప్పుడు ఎవరు పిలిచినా రాకూడదు కదా. నాకు తెలుసు ఈ మాన్స్టర్ కావాలని ఇదంతా చేస్తున్నాడు అని మను కోపంగా పళ్ళు పరపరా నూరుతుంటే, బావా మనిద్దరికీ నేను చాలా గేమ్స్ ప్లాన్ చేశాను, నువ్వు తొందరగా వస్తే ఇద్దరం కలిసి ఆడుకుందాం. షూర్ బేబీ, ఈ మరదలు పిలవడం ఈ బావ కాదనకపోవడమా? ఈవినింగ్ ఫైవ్ లోపు రెడీగా ఉండు, ఓకేనా? ఓకే బావా. ఎందుకు రాడు? పెళ్ళాంతో మాట్లాడడం తెలియదు కానీ దాంతో గేమ్స్ ఆడతాడంట. నాకే గాని పవర్ ఉంటేనా ఈ మాన్స్టర్ని భస్మం చేసేదాన్ని. భోంచేస్తున్న అభిని అరుంధతమ్మ సంతోషంగా చూస్తుంటే, అమ్మమ్మ నీ మనవడికి ఎంత పొగరు, వాడి పొగరేమో గాని నేనొక తప్పు చేశానే. అభిని తినేసేలా చూస్తూ, ఏంటమ్మమ్మా అది? నిన్ను కాకుండా నీ చెల్లిని నా మనవడికిచ్చి పెళ్లి చేసుంటే ఈ పాటికి అది ఖచ్చితంగా చింతకాయలు తింటూ ఉండేది అనగానే మను ఆవిణ్ణి కొరకొరా చూస్తుంటే, ఏంటే ఆ చూపు, నిజమేగా, దాన్ని చూసి నేర్చుకో. ఎప్పుడో ఐదేళ్ల నుండి తింటం మానేసిన వాణ్ణి ఇప్పుడెలా బయటికి తీసుకొచ్చిందో చూడు. నువ్వు ఉన్నావు, వెళ్ళి కాఫీ ఇచ్చిరావే అంటే యుద్ధానికి వెళ్తున్నట్టు ఫీల్ అవుతావు. అమ్మమ్మా! ఆ నేనే, నా మాట విని దాని దగ్గర నువ్వు ట్రైనింగ్ తీసుకో. ఎందుకులే, నా చెల్లినే నీ మనవడికిచ్చి రెండో పెళ్లి చేయి, సరిపోతుంది అని కోపంగా వెళ్తుంటే, అబ్బో దీని కోపం కూడా వస్తుందా అని నవ్వుతూ చూస్తుంది అరుంధతమ్మ. కోపంగా వెళ్తున్న మను వైపు చూస్తూ, ఏమైంది తనకి, బానే నటిస్తున్నాను కదా అనుకుని, మామయ్య నాకు ఒక డౌట్ అని అడిగాడు అభి. ఏంటభి అది? ఏం లేదు మావయ్య, ఈ ఇద్దరూ నీ కూతుర్లేనా అనగానే అందరూ తినటమాపి షాకై చూస్తుంటే వెళ్తున్న మను కూడా ఆగిపోయి వెనక్కి తిరిగింది. అదేంటి బాబు అలా అన్నావు? అది కాదత్తయ్య, యశు ఏమో ఆటం బాంబులా ఉంది, ఇక మీ పెద్ద కూతురేమో ముద్దపప్పులో అదో రకం ముద్దపప్పు, అదేంటో కూడా తెలియట్లేదు, ఎలా చూసినా వీళ్ళు అక్క చెల్లెళ్ళంటే పొంతన కుదరట్లేదు అనగానే అందరూ గట్టిగా నవ్వేశారు. అక్కా, బావా ముద్దపప్పు అని ముద్దుగా పిలుస్తున్నాడు, నీ పేరు సూపరుంది తెలుసా అని యశు నవ్వుతుంటే, నవ్వుతూ మను వైపు చూసిన అభికి తన కళ్ళల్లో కనిపిస్తున్న కోపానికి నవ్వొచ్చేసింది. మను చిన్నప్పటి నుండి అంతే బాబు, చాలా ఓర్పు, ఎవరేం చేసినా భరించడానికే ఇష్టపడుతుంది తప్ప ఎవ్వర్నీ తప్పుపట్టదు. తన చేత్తో ఎన్నోసార్లు కొట్టించుకున్న మను ఫేస్ గుర్తొచ్చి ఆమె వైపే కళ్ళార్పకుండా చూస్తున్నాడు అభిరామ్. కాని యశు అలా కాదు, పెంకి ఘటం. అవును బాబు, ఎవడు చేసుకుంటాడో గాని పాపం బలిపశువైనట్టే. అభి చుట్టూ చేతులేసి భుజం మీద తలవాల్చి, ఎవరే ఎందుకు నాన్నా, నేను బావనే పెళ్లి చేసుకుంటా, ఏ బావా నీకు ఓకేనా అని అలకగా అంటుంటే, యశు ఏంటా మాటలు అన్నాడు కోపంగా కిషోర్. పర్లేదు మావయ్య అని యశు, నాకెలాంటి అబ్జెక్షన్ లేదు. పైగా నీలాంటి అల్లరి పిల్లతో లైఫ్ చాలా బాగుంటుంది. కాకపోతే మీ అక్క పర్మిషన్ కావాలేమో. మరేం పర్లేదు బావా, మా అక్కకి నేనంటే చాలా ఇష్టం, అస్సలు కాదనదు. ఏమంటావక్కా? నవ్వి అభివైపు కోపంగా చూసింది మను. హ్యాండ్ వాష్ చేసుకుని చనువుగా మను చీర కొంగుతో చేతులు తుడుచుకుంటుంటే ఈరోజు అతనిస్తున్న షాక్స్కి నోట్లో మాట కూడా రావట్లేదు మనుకి. అప్పుడే అక్కడికి వస్తున్న కిషోర్ శారదలను చూసి వాళ్ళకి కనపడేలా కావాలనే చీరతో మూతి తుడుచుకుంటున్నట్టు యాక్ట్ చేస్తూనే చెయ్యి పట్టుకుని మనుని వాష్రూమ్ పక్కకి లాగేశాడు అభిరామ్. కంగారుగా, ఏయ్ ఏంటిది, ఏం చేస్తున్నారు? ఏంటి బంగారం టెన్షన్ పడుతున్నావు? మీ చెల్లితో నిన్నేడిపించానని కోపంగా ఉందా? సారీ డార్లింగ్, నువ్వు ఉడుక్కుంటుంటే చాలా క్యూట్గా ఉంటుంది తెలుసా అంటున్నాడు మనుతో అభిరామ్. మీరు మాట్లాడేది నాతోనేనా అంటూ కళ్ళప్పగించి చూస్తుంటే, షో, అయినా నీకోటి తెలుసా? తెలీదని తలూపింది. ముద్దపప్పుని ఇష్టపడని వాళ్ళెవరూ ఉండరు తెలుసా? I love you so much darling అంటూ రెండు చేతులతో తన ఫేస్ పట్టుకుని కిస్ చేయబోతుంటే గట్టిగా కళ్ళు మూసుకుంది మను. అది చూసి నవ్వుకుంటూ పక్కకెళ్ళిపోయారు శారదా కిషోర్లు. దాంతో మనుని దూరం జరిపి, ఏమైంది నీకు? నన్ను నటించమని చెప్పి నువ్వు మర్చిపోతున్నావా? కోపంగా, నీ వర్షన్ కూడా నేనే యాక్ట్ చేయాలా? ఓ ఇదంతా యాక్టింగా? మళ్ళీ బీస్ట్ మూడ్కొచ్చేశాడా? ఏయ్ నిన్నే, నోరు తెరిస్తే సరిపోదు, దాన్ని మాట్లాడడానికి కూడా ఉపయోగించు అని చెప్పి వెళ్ళిపోతూ, సరే మావయ్య నాకు టైం అయింది, నే వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళాడు అభిరామ్. దేవుడా, ఇతను అపరిచితుడిలో విక్రమ్లా ఇన్ని షేడ్స్ ఇస్తున్నాడేంటి అనుకుంటూ మను ఆలోచిస్తుంటే గోముగా, అక్కా నేను బావని పెళ్లి చేసుకుంటా, నువ్వే ఎలాగైనా మా పెళ్లి జరిపించాలి అని యశు అంటుంటే షాక్ అయి చూస్తూ, ఈ రోజేంటి అందరూ ఇలా షాకులిస్తున్నారు, అసలేం జరుగుతుంది ఇక్కడ? ఏంటక్క మాట్లాడవు, నా పెళ్లి చేస్తావా లేదా? ఆ మీ బావతో పెళ్ళా? ఆ చేస్తాను అంటూ అయోమయంగా తలూపింది మను. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ రోజైతే మనుకి అభి చాలా షాకులే ఇచ్చాడు. ఊహించినట్టుగా వాళ్ళ కోసం నటించడానికి ఇంట్లో భోజనం కూడా చేసేశాడు. మరి వీళ్ళిద్దరి రాక మను అభిల జీవితాల్లోని ఎలాంటి మలుపు తిప్పుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం. అలానే ఫ్రెండ్స్, ఈ స్టోరీ మెంబర్షిప్లో ఉంది. స్టోరీ నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. Thank you.